హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. నేను మీ Sushma. Welcome back to our channel. It's me Sushma. Friends, మీ అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈ నూతన సంవత్సరం మీకు అందరికీ కూడా కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త సంతోషాలను ఇవ్వాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటున్నాను. నాకు కూడా ఈ కొత్త సంవత్సరం అయితే చాలా సంతోషంగా మొదలవబోతుందండి. అదేంటంటే మీరు ఆల్రెడీ తమ్నైల్ చూసే ఉంటారు కదండి. నాకైతే యూట్యూబ్ నుండి ఫస్ట్ పేమెంట్ వచ్చింది ఆఫ్టర్ 3 ఇయర్స్ అండి. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి 3 ఇయర్స్ అవుతుంది. 2021లో స్టార్ట్ చేశాను. 22, 23, 24 అనమాట. జనవరి 21లో స్టార్ట్ చేస్తే నాకైతే డిసెంబర్ 2023లో పేమెంట్ వచ్చిందండి. ఇది నా ఫస్ట్ పేమెంట్. ఎంత మనీ వచ్చింది అనేసి నేను ఈ వీడియో లాస్ట్లో చెప్తాను. కాబట్టి మీరు వీడియోని అయితే తప్పకుండా చూడండి. అంతేకాకుండా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మీరు ఫస్ట్ టైం మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను కొత్త కొత్త వీడియోస్ని అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అయితే నేను ఈ ఫస్ట్ పేమెంట్ని తీసుకోవడానికి అయితే చాలా కష్టపడ్డానండి. 3 ఇయర్స్ నుండి చాలా కష్టపడితే నాకైతే ఇప్పుడు ఫస్ట్ పేమెంట్ వచ్చేసింది. అసలు రాదు కావచ్చు, యూట్యూబ్లో డబ్బులు అసలు వస్తాయా లేదా, ఇంత కష్టపడుతున్నాను, చాలా కష్టపడ్డానండి, చెప్పలేను. చాలామంది ఇది చాలా ఈజీ అనుకుంటారు, కానీ కాదు, చాలా కష్టపడాలి. ఎంత కష్టపడ్డా కూడా ఒక్కోసారి మనకైతే రిజల్ట్ ఉండదు. అయినా కూడా ఓపికతో మనం చేసుకుంటేనే తప్పకుండా సక్సెస్ అయితే సాధించగలుగుతాము. ఇలానే నాకు యూట్యూబ్లో అయితే చాలా బ్రేక్స్ వచ్చాయండి. మొదటి నుండి కూడా యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను, చక్కగా వీడియోస్ని పోస్ట్ చేస్తున్నాను. కానీ ఆ వీడియోస్ వైరల్ అవ్వకపోవడం కానీ చక్కని వ్యూస్ రాకపోవడం వలన త్వరగా అయితే వాచ్ అవర్స్ అవ్వలేదు. సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ అయ్యారు కానీ వాచ్ అవర్స్ అయితే అవ్వలేదండి. మీరు చూసే ఉంటారు, నా సబ్స్క్రైబర్స్ అయితే 30,000 ఉంది. ఇంత ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉండి కూడా మీకు ఇంతవరకు పేమెంట్ రాలేదని చాలా మంది అయితే డౌట్ ఉంటుంది కదండి. కానీ నాకు రాలేదండి. షార్ట్స్లో అయితే ఒక వీడియో వైరల్ అయింది, దానివల్ల నాకు అన్ని సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. కానీ మనకి షార్ట్స్ ద్వారా వచ్చే వాచ్ అవర్స్ని కౌంట్ ఉండదు కాబట్టి నాకు వాచ్ అవర్స్ లేకపోవడం వల్ల మానిటైజేషన్కి అయితే అప్లై చేయడానికి చాలా లేట్ అయింది. నేను 2021లో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత సబ్స్క్రైబర్స్ అయితే లాస్ట్ ఇయరే కంప్లీట్ అయింది. కానీ వాచ్ అవర్స్ అవ్వడానికి మాత్రం జూలై వరకు అయిందండి. నాకు జూలైలో కంప్లీట్ అయిపోయింది. సో నేను జూలై 4కి మానిటైజేషన్కి అప్లై చేశాను. సారీ, జూలై 4th కాదు, జూలై 3కి అయితే నేను మానిటైజేషన్కి అప్లై చేశాను. అప్లై చేస్తే నాకు నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా మెయిల్ వచ్చేసిందండి మానిటైజేషన్ అయితే. అప్పుడు స్టార్ట్ అయింది నాకు డాలర్స్ రావడం, అంటే మనీ రావడం అయితే. అప్పటి నుంచి కూడా నాకు $100 కంప్లీట్ అవ్వడానికైతే చాలా టైమే పట్టిందండి. అంటే 4 మంత్స్ పట్టింది. జూలై 4కి మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ తర్వాత ఒక్కొక్క ప్రాసెస్ అవుతూ ఉండి మొత్తం $100 అవ్వడానికి మాత్రం నాకు నవంబర్ 31కి కంప్లీట్ అయింది. సో డిసెంబర్లో పేమెంట్ వచ్చేసింది. ఆ మనీ వచ్చేసి నాకు డిసెంబర్ 12కి యాడ్సెన్స్లో కనబడింది. నెక్స్ట్ వచ్చేసి 21st నుండి 25th వరకు మనకి అకౌంట్ వస్తాయండి, అది రూపీస్ రూపంలో. బట్ ఏంటంటే అది ఫారెన్ ఫండ్స్ కాబట్టి మనకి బ్యాంక్ నుండి వెరిఫికేషన్ కాల్ వస్తుంది. అదంతా ప్రాసెస్ కంప్లీట్ అవ్వడానికి అయితే నాకు 4 to 5 days పట్టింది. సో అందుకోసం నాకు వచ్చేసి డిసెంబర్ 27th రోజు అయితే మనీ వచ్చేసి నా అకౌంట్లో పడ్డాయండి. ఫస్ట్ మనీ నాకు డాలర్స్ వచ్చేసి $100 కంప్లీట్ అయిపోయాయి కాబట్టి ఫస్ట్ పేమెంట్ వచ్చేసి డిసెంబర్లో తీసుకున్నాను నేను. కొత్త సంవత్సరం రాకముందే నాకు యూట్యూబ్ నుండి అయితే మనీ వచ్చేసింది, ఫస్ట్ పేమెంట్ వచ్చేసింది. చాలా సంతోషంగా ఉందండి. కొత్త సంవత్సరాన్ని చాలా సంతోషంగా నేనైతే స్టార్ట్ చేయబోతున్నాను. ఇలాగే ఇంకా ఇంకా యూట్యూబ్ నుండి చాలా ఎక్కువ పేమెంట్స్ రావాలని, ఇంకా ఎక్కువ డబ్బులు రావాలని కోరుకుంటున్నాను. ఇదంతా మీ సహాయ సహకారాల వల్లనే జరిగిందండి. మీ ఆదరణ వల్లే నేనైతే యూట్యూబ్లో ఇంత దూరం రాగలిగాను. ఇంత సబ్స్క్రైబర్స్ అయ్యారన్నా కానీ ఫస్ట్ పేమెంట్ తీసుకున్నానంట, ఇదంతా కూడా మీరేనండి. మీకు అందరికీ కూడా ముందుగా చాలా చాలా thank అండి. యూట్యూబ్లో నేను ఇంత దూరం రావడానికి కారణమైన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా నేను thanks చెప్పుకుంటున్నాను. అంతేకాకుండా యూట్యూబ్లో ప్రతి వీడియో కానీ షూట్ చేయడం, అప్లోడ్ చేయడం ఇదంతా చేయడానికి చాలా కష్టమవుతుందండి. చాలా హెల్ప్ ఉంటేనే అవుతుంది. బట్ నేనైతే ఫస్ట్ నుండి కూడా ఎవరి హెల్ప్ లేకుండానే నా ఓన్గా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయడం కానీ, వీడియోస్ షూట్ చేయడం, ఎడిట్ చేయడం, వాయిస్ ఓవర్ ఇదంతా కూడా నా ఓన్గానే చేసుకున్నాను. ప్రతి ఒక్కటి కూడా నేను ల్యాప్టాప్లో కూడా ఏం చేసుకోలేదండి, నా మొబైల్లోనే చేసుకున్నాను. ప్రతిదీ వీడియో షూట్ చేయడం కానీ, ఎడిట్ చేయడం కానీ, మా పిల్లలతో ఇవంతా ఇబ్బంది అవుతూ ఉండేది. కొన్నిసార్లు మా హస్బెండ్ ఇంకా డబ్బులు రావట్లేదు, ఎందుకు చేసుకోవడం, వేరే జాబ్ చేసుకోవడం కదా అని అన్నారు. అయినా కూడా తను చాలా వరకు నాకు సపోర్ట్ చేశారండి. కానీ నన్ను అయితే ఎప్పుడూ డిస్కరేజ్ మాత్రం చేయలేదు. జాబ్ చేసుకుంటూ కూడా యూట్యూబ్ చేసుకో అని అన్నారు. బట్ నేనైతే వద్దులే అనేసి ఓన్లీ యూట్యూబ్ మీదనే ఉన్నాను. కొన్ని రోజులు బ్రేక్ కూడా వచ్చిందండి. అంటే అసలు ఎలాంటి వ్యూస్ రాకపోవడం వల్ల నేను వీడియోస్ అప్లోడ్ చేయడం మానేశాను. ఆ తర్వాత మళ్ళీ చేద్దామనేసి మళ్ళీ వీడియోస్ అప్లోడ్ చేయడం, ఆ తర్వాత మళ్ళీ కొన్ని రోజులకి నా హెల్త్ బాగాలేకపోవడం వల్ల మళ్ళీ కొద్దిగా బ్రేక్ వచ్చింది. ఈ విధంగా కొన్ని కారణాల వల్ల అయితే యూట్యూబ్ జర్నీ 3 ఇయర్స్ అయితే పట్టిందండి. ఆ తర్వాత లాస్ట్ 1.5 ఇయర్ నుండి మాత్రం కంటిన్యూస్గా నేను వీడియోస్ని అయితే అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. ఎప్పుడు బ్రేక్ తీసుకోలేదు. నా వీడియోస్ అయితే మీ అందరికీ కూడా యూజ్ అవుతున్నాయి అనుకుంటున్నాను. కొద్ది గొప్ప ఒకరికో అయినా కూడా యూజ్ అయితే చాలా మంచిదేనండి. నాకు చాలా సంతోషం అనుకుంటాను. ఒకరికి ఉపయోగపడ్డా కూడా నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంటుంది. సో ఇలాగే నా వీడియోస్ని, నా యూట్యూబ్ ఛానల్ని నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఇంకా మంచి పేమెంట్స్ తీసుకోవాలి నేను యూట్యూబ్ నుండి. ఫస్ట్ పేమెంట్ ఎంత వచ్చిందని చెప్దామని అనుకున్నాను కదండి. నాకు యూట్యూబ్ నుండి ఫస్ట్ పేమెంట్ ఎంత వచ్చిందంటే, కొందరు అంటున్నారు యూట్యూబ్ ఎంత మనీ వచ్చిందో డైరెక్ట్గా చెప్పకూడదు అంటున్నారు, కొందరైతే చెప్పినా పర్వాలేదు అంటున్నారు. బట్ నేనైతే రిస్క్ ఎందుకు తీసుకోవడం అని చెప్పట్లేదండి. బట్ యూట్యూబ్ నుండి పేమెంట్ ఎంత వచ్చిందని నేను ఇండైరెక్ట్గా మీకు చెప్తాను. నా యూట్యూబ్ పేమెంట్ వచ్చేసి మీరు ఎగ్జాంపుల్గా చెప్తానండి. మీరు ఇప్పుడు న్యూ ఇయర్కి అయితే కేక్ కట్ చేస్తారు కదండి. మోస్ట్లీ చాలామంది కేక్ కట్ చేస్తూ ఉంటారు. నేనైతే కేక్ కట్ చేయను, మీరు కట్ చేసే ఉంటారు కదండి. ఒక కేక్కి 1000 రూపీస్ అయిందనుకోండి, నాకైతే 10 కేక్స్ కొనేంత డబ్బులు అయితే వచ్చేసాయండి. మీకు ఈజీగానే అర్థమైపోయింది అనుకుంటాను. ఈ మనీని చాలా తక్కువ అమౌంటే వచ్చింది. ఇది నాకు తక్కువ ఎక్కువ నేను ఆలోచించట్లేదు, కానీ ఈ అమౌంట్తో ఏమీ కొనలేను. సో వీటిని పక్కన పెట్టేసి ఇంకా మళ్ళీ నెక్స్ట్ పేమెంట్ వచ్చిన తర్వాత అవి ఇవి కలిపి ఏదైనా కొనే ప్లాన్ చేస్తానండి.
ఈ ఫస్ట్ పేమెంట్ రావడానికి అయితే నాకు 4 మంత్స్ టైం పట్టింది. ఇంకా నెక్స్ట్ పేమెంట్ రావడానికి ఎంత టైం పడుతుందో, త్వరగా రావాలని అయితే ఆశిస్తున్నాను. బట్ నాకైతే ఈ 2024 అయితే చాలా సంతోషంగా ఉందండి. చాలా కొత్తగా, మంచి ఉత్సాహంతో, మంచి ఇంట్రెస్టింగ్గా ఇంకా వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్తో నాకైతే కొత్త సంవత్సరం స్టార్ట్ చేయబోతున్నాను. యూట్యూబ్ పేమెంట్ వచ్చిందనే కాదు, ఇంకా ఏ విషయంలోనైనా కూడా మనం కొత్తగా ఆలోచించడం ద్వారా కొత్త కొత్త నిర్ణయాలు తీసుకోవడం, ప్రతి దాంట్లో కూడా మంచి చెడు గురించి ఆలోచించి ఏది మంచి మనకి, ఏది చెడు అని ఆలోచించి కొత్త నిర్ణయాలు తీసుకొని అవి మన జీవితాన్ని మంచి దారిలో మార్చాలని కోరుకుంటున్నానండి. అలాంటి నిర్ణయాలే మీరు తీసుకోవాలి. మంచి ఏంటి, చెడు ఏంటి అని ప్రతి విషయాన్ని ఆలోచించుకొని ఆ తర్వాత ఏది చేస్తే మనకి మంచి జరుగుతుంది అని ఆలోచించుకొని మనకు మాత్రమే మంచి జరగకుండా ఇతరులకు కూడా మంచి జరగాలని కోరుకుంటూ మనం నిర్ణయాలను తీసుకోవాలి. ఇంకా నా యూట్యూబ్ జర్నీ గురించి చాలా చాలా చెప్పాలనుకుంటున్నాను, కానీ మాటలైతే ఏమీ రావట్లేదు, ఏం చెప్పాలో అర్థం అవ్వట్లేదు. అందుకే అంతగా ఏం చెప్పలేకపోతున్నాను. బట్ ఈ ఫస్ట్ పేమెంట్ వచ్చినందుకు మాత్రం చాలా సంతోషంగా అయితే ఉందండి. చాలామంది హౌస్ వైఫ్స్ ఇంట్లో ఉండే వాళ్ళు కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నారు. బట్ వాళ్ళకి గ్రోత్ సరిగ్గా లేకపోవడం వల్ల అందరూ స్టాప్ చేస్తూ ఉంటారు. కొందరైతే ఇందులో, కొందరు మాత్రమే అందులో రాణిస్తూ ఉంటారు కదండి. కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మనం ఒక సంకల్పంతో కనుక ఏదైనా పని అనుకున్నాం అనుకోండి, తప్పక దాంట్లో విజయం అయితే సాధిస్తాము. ఇప్పుడు నాకు అదే జరిగింది. 3 ఇయర్స్ నుండి నేను కష్టపడుతూనే ఉన్నాను, చేస్తూనే ఉన్నాను. బట్ ఫైనల్గా ఇప్పుడు నాకు సక్సెస్ అయితే వచ్చింది. ఇది నాకు సక్సెస్ కాదండి, ఫస్ట్ స్టెప్ అనుకోవాలి. సక్సెస్లో ఇంకా చాలా ఉంది. మనం సక్సెస్ సాధించాలంటే చాలా దూరం మనం ఇంకా ప్రయాణించాల్సి ఉంటుంది. ఎంత సక్సెస్ వచ్చినా కూడా అవి మనకు స్టెప్సే అవుతాయి. అంటే ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఉండాలి, అప్పుడే మనకు సక్సెస్ని చేరుకోగలుగుతాము. నాకు అలాంటి మెట్లు ఇంకా చాలా ఉన్నాయండి. ఇది జస్ట్ ఫస్ట్ స్టెప్ మాత్రమే, ఇంకా చాలా ఉన్నాయి. దానికి అంతా కూడా మీ సహాయ సహకారాలు అయితే అవసరం అవుతాయండి. ఇంకా చివరిగా ఏంటంటే, మీకు ఇంకా ఎవరికైనా ఏదైనా డౌట్ ఉంటే, అంటే యూట్యూబ్ గురించి ఎలా పేమెంట్ తీసుకున్నారనే ఆలోచనలు ఉంటాయి కదండి, తప్పకుండా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నాకేదైనా తెలిస్తే కనుక తప్పకుండా మీకు హెల్ప్ చేస్తాను, తప్పకుండా మీకు తెలియజేస్తానండి. ఏ విషయమైనా కూడా నాకు తెలిసి కూడా నేను చెప్పకుండా అయితే ఉండనండి. ఎందుకంటే చాలామంది అవతల వాళ్ళకి హెల్ప్ చేస్తే వాళ్ళకి డబ్బులు వస్తాయి కావచ్చు, మనం ఎందుకు హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో హెల్ప్ చేయకుండా ఉంటారు. అలాంటిదైతే ఏమి లేదండి. నేను మా ఫ్రెండ్కి కూడా ఇలానే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఇచ్చాను. తను ఇప్పుడైతే చాలా బాగా రన్ చేస్తుంది. 1000 సబ్స్క్రైబర్స్ అయ్యారు, మానిటేషన్ కూడా అయింది. ఇంకా చెప్పాలంటే నేను స్టార్ట్ చేసి 3 ఇయర్స్ అయింది, కానీ తనకు మాత్రం 1 ఇయర్లోనే మానిటేషన్ అయిపోయింది. ఇప్పుడు డాలర్స్ కూడా స్టార్ట్ అయ్యాయండి. ఇంకా ఫస్ట్ పేమెంట్ అయితే రాలేదు. ఎవరైనా కూడా ఇతరులు బాగుపడుతుంటే మనం కూడా చూసి సంతోషించాలి, కానీ వాళ్ళని చూసి అసూయ మాత్రం తీసుకోవద్దు. తప్పకుండా ఇలాంటి విషయాలు మాత్రం మనం ఆలోచించాల్సి ఉంటుంది.
సో ఫ్రెండ్స్, మీకు ఏదైనా యూట్యూబ్ ఛానల్ గురించి డౌట్స్ ఏదైనా ఉన్నా కానీ, మానిటైజేషన్ కానీ, ట్యాక్స్ ఇన్ఫో కానీ ఏదైనా డౌట్స్ ఉంటే కనుక తప్పకుండా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకో మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, bye bye. And finally wish you very very happy new year. Thank you.